మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
బిగ్‌బాస్ తెలుగులో ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియ రసవత్తరంగా మారింది. హౌస్మేట్స్ ఓటింగ్తో సంజనాను బయటకు పంపగా, ఇది కేవలం డ్రామా అని తేలింది. సంజనా నేరుగా సీక్రెట్ రూమ్కు వెళ్లినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ ట్విస్ట్ హౌస్లో ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేపుతోంది. బిగ్‌బాస్ ఈవారం మొదట్లో హౌస్మేట్స్కు కొన్ని ఫలాలిచ్చాడు. అందులో రంగురంగుల విత్తనాలున్నాయి. నీలిరంగు విత్తనం అందుకున్నవారు ఫ్యామిలీ నుంచి సర్ప్రైజ్లు అందుకున్నారు. నలుపు రంగు విత్తనం అందుకున్నవారు ఇమ్యూనిటీ కోసం పోటీపడ్డారు. ఇప్పుడిక ఎరుపు విత్తనం అందుకున్నవారికి పెద్ద టాస్కే ఇచ్చాడు బిగ్‌బాస్. గుక్కపెట్టి ఏడ్చిన ఇమ్మాన్యుయేల్ హౌస్లో ఒకర్ని బయటకు పంపాలన్నాడు. ఈ షోని దొంగతనాల షోగా మార్చడం నాకిష్టం లేదంటూ సంజనాను ఎలిమినేట్ చేస్తే బాగుంటుందని సూచించాడు హరీష్. భరణి, రాము, డిమాన్ పవన్, పవన్ కళ్యాణ్ అందరూ కలిసి చర్చించుకున్నారు. మెజారిటీ సభ్యులు సంజనాకే ఓటేశారు. దీంతో సంజనాను వెంటనే మెయిన్ గేట్ నుంచి బయటకు వెళ్లమన్నాడు బిగ్‌బాస్. ఆమె అలా వెళ్లడంతోనే ఇమ్మాన్యుయేల్ గుక్కపెట్టి ఏడ్చాడు. కానీ, ఈ ఎలిమినేషన్ అనేది ఉట్టి డ్రామానే అని తెలుస్తోంది. నామినేషన్స్లోనే లేదు ఆమెను అలా బయటకు పంపించినట్లే పంపించి మళ్లీ ఇంట్లోకి తీసుకొస్తారు. అప్పటివరకు సీక్రెట్ రూంలో ఉంచుతారు. అయితే ఈ విషయానికి హౌస్మేట్స్కు దాదాపు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే సంజనా అసలు నామినేషన్స్లోనే లేదు. అలాంటప్పుడు తనను నేరుగా ఎందుకు ఎలిమినేట్ చేస్తారు? ఇదంతా స్టంట్ అని అటు కంటెస్టెంట్లకు, ఇటు ప్రేక్షకులకు ఇట్టే అర్థమవుతుంది. చదవండి, 8 ఏళ్లు పేదరికంలోనే ఉన్నాం. నిజంగా ఇడ్లీ తినేందుకు డబ్బుల్లేవ్. మొత్తంగా, సంజనా ఎలిమినేషన్ బిగ్‌బాస్ చరిత్రలో మరో ఆసక్తికరమైన మలుపు. ఇది హౌస్మేట్స్ను, ప్రేక్షకులను ఎంతవరకు ఉత్కంఠకు గురిచేస్తుందో చూడాలి. సీక్రెట్ రూమ్ నుండి సంజనా మళ్లీ హౌస్లోకి తిరిగి వస్తుందా లేదా అనేది వేచి చూడాలి.